ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలు మీనరాశి వారికి అదృష్టయోగం కోట్లు వర్షం కురుస్తుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో కలగబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో పెద్దలు సూచించిన మార్గంలో ముందుకు సాగి చాలా చక్కటి ఫలితాలు అందుకుంటారు. ధన ధాన్య లాభాలు ఉన్నాయి. మన సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తువులు సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమత్ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుంది. ధన లాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలమవుతుంది. గిట్టని వారు చేసే ఆరోపణలను మీరు అసలు పట్టించుకోవద్దండి. ఆర్థికంగా శుభకాలం గోచరిస్తుంది. అవసరానికి మించిన ఖర్చులు కూడా పెరుగుతాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తేదీతో శక్తివంతమైన మక మతత్రయ ఏకాదశి వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కలిగిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి కలుగుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది.
ఈ రాశి వారికి గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల ప్రభావం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే రానున్నాయండి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపిక పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్న వారికి పనిపరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా ఈ రాశికి చెందినటువంటి వారికి కొత్త ఏడాది సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలే ఉంటాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు కొంచెం డబ్బును ఆదా చేస్తారు. అంతేకాదు ఈ రాశి వారికి ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనిదేవుడు శని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా కొన్ని పాత సమస్యలు మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి వస్తుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధిత సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం అయితే చూపిస్తుంది. ఈ రాశి వారు విద్యాపరంగా చూసుకున్నట్లయితే మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. మార్చి తర్వాత మే మధ్య వరకు కూడా సమయం అనుకూలత కనిపిస్తుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లో కూడా విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం మీరు ముందుగా వదులుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు కూడా కొంచెం దూరంగా ఉంటే మేలు. చూశారు కదండి, ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరింత ఆనందకరంగా ఉంటుందండి. ఆనందం మరియు అదృష్టాన్ని కలిగించే సానుకూల వైబులతో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభ నెలలో బృహస్పతి మీనరాశి యొక్క మూడవ ఇంటి గుండా ప్రయాణిస్తాడని అంచనా వేయబడి ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా చాలా ఆనందాన్ని తెస్తుందనే చెప్పాలి. మీరు మంచి ఆరోగ్య స్థితి జీవితాన్ని ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు తమ యొక్క విజయాలను ప్రదర్శిస్తారు. ఈ సంవత్సరం వివాహిత జంటలను జీవితానికి కూడా అపారమైనటువంటి ఆనందాన్ని తీసుకువస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జీవితంలో ప్రేమ ప్రవహించే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్నీ కూడా మంచి చెడు సమయాల్లో కూడా మీకు మద్దతు ఇస్తారు. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు అదృష్టం కనిపిస్తుంది. భవిష్యత్తులో వారు తమ యొక్క కృషికి ఫలితాలు పొందుతారు.
రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ యొక్క పన్నెండు ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీ యొక్క అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ వ్యాపారానికి అద్భుతమైనటువంటి ఫలితాలు అందిస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదున శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోయే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించవచ్చు. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించి మే రెండు వేల ఇరవై ఐదులో రాహు మీనరాశి వారి పన్నెండవ ఇంటి నుండి మరియు కేతువు ఆరవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని వలన ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ అశాంతి, కొన్ని పెద్ద వివాదాలు కూడా తల ఎత్తవచ్చు. మీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే మీ కోరికలు నెరవేర్చడానికి ప్రతి బుధవారం గణేశుడిని ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం శుభప్రదం. చీపురును మీరు అసలు దానం చేయకూడదు. ఇలా లేకపోతే ఇంట్లో జమ అయిన డబ్బు అంతా కూడా జరిగే అవకాశాలు అయిపోవడం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సంవత్సరం అద్భుతమైన విజయాలు అయితే మీకు కలుగుతాయి. ఈ వ్యాపారం కూడా మీకు చాలా ఉత్పాదకతను తెస్తుంది. మీరు అపారమైన లాభాలు ఆర్జించగలుగుతారు. ఈ సంవత్సరం మీ పూర్వీకుల ఆస్తి నుండి చాలా డబ్బు కూడా సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు హామీ ఇస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీరు లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలరని ఎక్కువగా ఆనందిస్తారు. ఈ ఆదాయం పెరుగుతుంది మరియు మీ ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్పడం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంచనాల ప్రకారం ఈ రాశి వారికి ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. ఈ వ్యాపారంలో మీరు నిస్సందేహంగా లాభాలను సంపాదించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదా, మీన రాశి వారి గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.